Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని అరవై రెండో భాగం. మ్యూజిక్ సౌండ్కి రెస్ట్ తీసుకుంటున్న గాయత్రీదేవి గారు బయటికి వచ్చేసరికి అందరూ తలా ఒక పని చేస్తూ ఉండటం, పని వాళ్ళు లేకపోవటం చూసి ఆశ్చర్యపోయి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని గట్టిగా అడిగారు. కానీ అది మ్యూజిక్ సౌండ్లో కొట్టుకుపోవటంతో అసహనంగా మారిపోయి వసుధార దగ్గరికి వెళ్ళి తన చేతిని పట్టుకొని తన వైపు తిప్పుకొని ఏం చేస్తున్నావు వసుధార అని అడిగితే వసుధార తన చీరలో దాచిన రిమోట్తో మ్యూజిక్ ఆఫ్ చేసి ఏమైంది అమ్మమ్మగారు అని అయోమయంగా అడిగింది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది వసుధార, మీరేంటి, మీ అవతారాలు ఏంటి అని అడిగారు. ఏం లేదు అమ్మమ్మగారు, ఇల్లంతా దుమ్ము పట్టిన పట్టినట్టు ఉంది. పని వాళ్ళని చేయమంటే వాళ్ళు ఇల్లు కాదు కదా కాబట్టి ఏదో చేశామంటే చేశామన్నట్టే ఉంటారు. అదే మన పని అనుకోండి, మనం ఇష్టంగా చేసి చిన్న దుమ్ము కూడా లేకుండా కనిపించకుండా చేసుకుంటాము. ఇంట్లో అందరం ఖాళీగానే ఉన్నాం కదా అమ్మమ్మగారు, తలా ఒక పని చేసుకుంటే బాగుంటుందనిపించి ఇంటి క్లీనింగ్ పెట్టుకున్నాం. అయినంత వరకు చేస్తాము, అవ్వని సమయంలో పని వాళ్ళకి చెప్తాము. ముందు మన ప్రయత్నం మనం చేయాలి కదా. సైలెంట్గా తిని కూర్చుంటే వెనకున్న ఆస్తులు కూడా కరిగిపోతాయి అమ్మమ్మగారు అని చిరుకోపం చిరునవ్వుతో చెప్పింది. అమ్మమ్మ అంటూ మేఘన ఏడుస్తూ గాయత్రీదేవి గారి దగ్గరికి వచ్చి, అమ్మమ్మ మీ మనవరాలు ఏం చేసిందో తెలుసా? నా credit card bill company pay చేయదంట, కంపెనీ నుంచి పే చేయనివ్వకుండా ఆపేసింది, డాడీ పే చేయాలంట. ఇంతవరకు ఈ ఇంట్లో ఉన్న పద్ధతులన్నీ మార్చేస్తుంది అమ్మమ్మ. ఏంటి ఇదంతా? ఈ ఇంట్లో మాకంటూ ఒక వాల్యూ ఉంది కదా, మరి మేము ఈ ఇంటి మనుషులం కాదన్నట్టు తన మాటలు అంటున్నా మీరు కూడా తనని సమర్థిస్తున్నారు. మీ కూతురు మనవరాలు ఈ ఇంట్లో ఉండటం మీకు ఇష్టం లేనట్టు ఉంది అమ్మమ్మ అని అనగానే గాయత్రీదేవి గారు వసుధార వైపు అసహనంగా చూస్తూ వచ్చిన దగ్గర నుంచి ఇదంతా ఏంటి అన్నట్టు చూపు విసరగానే వసుధార చిరునవ్వుతో, నేను ఇప్పుడే మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను అమ్మమ్మ గారు, నేను చెప్పిన దాంట్లో లాజిక్ చూపిస్తాను, వెయిట్ చేయండి.
అత్తయ్య గారు అని చెప్పి ప్రమీల గారిని పిలిచి, అత్తయ్య గారు మీ క్రెడిట్ కార్డ్ బిల్ ఎవరు పే చేస్తారు అని అడిగింది. ఇంకెవరు, నా భర్త నా భర్త పే చేస్తున్నారు అని ఆవిడ గర్వంగా చెప్తే మాధురి గారిని కూడా అడిగింది. మాధురి గారు కూడా అదే చెప్పాక, నాకున్న క్రెడిట్ కార్డ్ బిల్ నా భర్త పే చేస్తున్నాడు, ఇక మిగిలిన వాళ్ళ ఎవరి పిల్లలు వాళ్ళ తల్లి తల్లిదండ్రులు పే చేస్తున్నారు, ఇక అంజలి వదిన జై అన్నయ్య పే చేస్తాడు, మా నాన్నది మా నాన్నే చేసుకుంటాడు. మరి ఇక్కడ పిన్ని గారిది మేఘనది మాత్రం కంపెనీ తరపున ఎందుకు పే చేయాలి? మీరే చెప్పండి. బాబాయ్ గారు సంపాదిస్తున్నారు కదా, ఆయన సంపాదనలో తన భార్య బిడ్డ పెట్టే ఖర్చు చూసుకోమని చెప్పాను అంతే తప్ప నేను తప్పు చేయలేదు. అమ్మగా అమ్మమ్మ గారు ఎవరి భారం వాళ్ళే భరించాలి, కానీ మొత్తం కంపెనీ మీద వదిలేస్తారా? అలా వదిలేస్తే ప్రతి ఒక్కరూ అంతే చేస్తారు కదా. మేఘన నెల ఖర్చు దాదాపు పాతిక లక్షల పైనే ఉంటుంది. అంత ఖర్చు ఎందుకు పెడుతుంది? తను చదువుకుంటుందా లేదా జాబ్ చేస్తుందా? లేదు. ఏదైనా కంపెనీ రన్ చేస్తుందా అంటే అది కూడా లేదు. తన ఫ్రెండ్స్తో కలిసి పార్టీలు, పబ్స్ అంటూ తిరుగుతూ ఖర్చు చేస్తూ డబ్బుని నాశనం చేస్తుంటే ఎలా సైలెంట్గా ఉండమంటారు అమ్మమ్మగారు? తను రీజనబుల్గా ఖర్చు చేస్తుంటే నేను సైలెంట్గా ఉండేదాన్నేమో, కానీ అనవసరమైన ఖర్చు భరించలేను. అదే తన తండ్రిని కట్టమని చెప్తే ఎంతో శ్రద్ధగా ఖర్చు పెడుతుంది, లేదంటే క్రెడిట్ కార్డ్ క్యాన్సిల్ చేసుకుంటుంది. అది వాళ్ళ కుటుంబం మీద వాళ్ళకుండే ఆపేక్ష. ఎవరైనా సరే వాళ్ళ కుటుంబం గురించి వాళ్ళే ఎక్కువ ఆలోచిస్తారు, కానీ పక్క వాళ్ళు కాదు కదా. ఈ లాజిక్ ఉపయోగించే చెప్పాను, తప్పు చేయలేదు కదా అమ్మమ్మ గారు. నేను తన బాధ్యతని వివరిస్తున్నాను. ఇక్కడే ఉంటే ఇలా ఉంటే రేపు అత్తగారింటికి వెళ్ళాక ఇష్టానికి చేస్తే వాళ్ళు ఒప్పుకుంటారా? ఇదేనా ఆడపిల్లని పెంచటం అంటూ మనల్ని కాదా అనేది? మీరు మేఘనకి పెళ్లి చేయాలనుకుంటున్నారు, మరి మేఘన కూడా పెళ్లి తర్వాత బాధ్యతలు నేర్చుకోవాలి కదా. పెళ్లి తర్వాత ఎలా ఉండాలనేది తనకి తెలియాలి. అలా ఉండాలంటే తన మనీ, తన స్పెండింగ్స్ లిమిట్లో ఉండాలి. అలా లిమిట్లో ఉండాలి అంటే తన భారం తనకే తెలియాలి. అందుకే ఇలా చేశాను. ఆల్రెడీ రిషితో మాట్లాడేశాను అమ్మమ్మ గారు. ఆటోపే కూడా క్యాన్సిల్ చేసేశారు. సో ఈ నెల నుంచి మేఘన ఖర్చు మొత్తం తన తండ్రి భరిస్తారు. ఆయనకి శాలరీ వస్తుంది కాబట్టి ఆ మాత్రం చూసుకోగలరు. మనం పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు అని అంది వసుధార చిరునవ్వుతో. డోర్ దగ్గరికి.
దెబ్బకి అందరి నోర్లు మూతపడితే సుశీల గారు మనసులోనే పళ్ళు నూరుకుంటూ రోజు ఇది రోజు రోజుకి మా కడుపు మీద కొడుతుంది అని అనుకుంటుంటే మేఘన ఏడుపు మొహం పెట్టి, ఇకపై నాన్న నాకు కనీసం రూపాయి కూడా ఇవ్వకుండా చేస్తాడు, ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పాడు కానీ నేను వినకుండా ఇదంతా చేశాను, ఇప్పుడు ఏం చెయ్యాలో ఏమో అని అనుకుంది. ఇక గాయత్రి దేవి గారు కూడా వసుధారకి వత్తాసు పలుకుతూ, వసుధార అన్న దాంట్లో నిజం ఉంది మేఘన, నువ్వు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాక అక్కడ నీ సంసారం నువ్వే చక్కదిద్దుకోవాలి, అంటే ఇప్పటి నుంచే నువ్వు బాధ్యతలు తెలుసుకోవాలి. ఇకపై బయటికి వెళ్ళటం తగ్గించి వంటలు, వార్పులు, ఇంటిని ఎలా చూసుకోవాలి అనే దాని గురించి తెలుసుకో. సుశీల అది చూసుకో, కూతుర్ని గారాబం చేయటం మాత్రమే కాదు బాధ్యతలు కూడా నేర్పించాలి అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయాక వసుధార మళ్ళీ మ్యూజిక్ స్టార్ట్ చేస్తూ, ఇక స్టార్ట్ చేయండి మళ్ళీ పని అని అంది. మేఘన కోపంగా వసుధార వైపు చూస్తూ, నా ఎంజాయ్మెంట్ మీదే కొట్టావు కదా, నిన్ను ఏం చేస్తానో చూస్తూ ఉండు అని వసుధారని ఏదైనా చేయాలని ఫిక్స్ అయ్యింది. సో టైం కోసం ఎదురు టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్న తనకి అవకాశం రానే వచ్చింది. వసుధార స్కూల్ మీద నిలబడి షో పీసెస్ స్టూల్ మీద నిలబడి షో పీసెస్ క్లీన్ చేస్తూ ఉంటే నిదానంగా తన దగ్గరికి చేరిన మేఘన తను చూడకుండా వసుధార దిగే వైపు కోకోనట్ ఆయిల్ పోసి చక్కగా జారుకొని ఎప్పుడెప్పుడు వసుధార కింద పడుతుందా జారుకొని అని వెయిట్ చేస్తూ ఉంది. ఇంతలో సడన్గా డోర్ బెల్ మోగటంతో వసుధార అందరి వైపు తల తిప్పి చూస్తే అందరూ బిజీగా ఉండటంతో ఒక్క సుశీల గారు మాత్రమే తను చేయాల్సిన వారు వరకు చేసి రిలాక్స్ అవుతూ ఉంటే పిన్ని గారు ఇలా రండి అని పిలిచి మేఘన నూనె పోసిన వైపు కాకుండా మరోవైపు నుంచి దిగి, పిన్ని గారు కొంచెం ఈ వర్క్ చూడండి, డోర్ బెల్ కొడుతున్నారు, ఎవరు వచ్చారో ఏమో అని ఆవిడ చేతిలో క్లాత్ పెట్టి వెళ్ళిపోతే సుశీల గారు పళ్ళు నూరుకుంటూ తప్పక స్టూల్ ఎక్కారు. అదంతా చూసిన మేఘన కళ్ళు పెద్దవి చేసి, అయ్యో అమ్మ ఎక్కేసిందేంటి, ఏది చెయ్యాలనుకున్నా ప్రతిసారి ఇది మాత్రం తప్పించుకుంటుంది అని అనుకుంటూ పళ్ళు నూరుకుంటూ వసుధార వచ్చేలోపు సుశీల గారితో తను చేసింది చెప్పాలనుకుని ముందుకి కదిలేసరికి వసుధార మేఘన అని పిలిచింది.
మేఘన అయోమయంగా వసుధార దగ్గరికి వెళ్ళి ఏంటి అని అడిగితే, ఏదో ఆర్డర్ పెట్టావంట కదా, వచ్చింది తీసుకో సైన్ చేసి అని చెప్పి వసుధార లోపలికి వెళ్ళిపోతే మేఘన తను పెట్టిన బ్యూటీ ప్రొడక్ట్స్ వచ్చిందన్న ఉత్సాహంలో తను చేసింది మర్చిపోయి సైన్ చేసి దాన్ని తీసుకుని లోపలికి వచ్చేసరికి సుశీల గారు వసుధార రావటం చూసి ఇక రిలాక్స్ అవ్వాలని మేఘన నూనె పోసిన వైపు కాలు వేశారు. దెబ్బకి జర్రున జారి అమ్మ అని గట్టిగా అరుస్తూ కింద పడి కాలు బెనకటంతో పాటు నడుము విరగ్గొట్టుకుంటే ఆ అరుపుకి అందరూ సుశీల గారి చుట్టూ చేరి ఏమైంది ఏమైంది అని అడిగారు. నొప్పికి మాట్లాడలేని సుశీల గారు నొప్పిగా ఉంది అని అన్నారు. మేఘన తల పట్టుకొని అయ్యో ఇప్పుడు ఏం చెయ్యాలి, ఆ వసుధారకు కానీ చేసింది తెలిసిందంటే ఇంకా ఇంకా క్లాస్ పీకటంతో పాటు ఏకంగా బయటికి గెంటేస్తుంది అనుకుంటూ ఓవర్ యాక్షన్ మొదలుపెట్టి, అయ్యో అమ్మ ఎలా కింద పడ్డావు, ఉండు డాక్టర్కి ఫోన్ చేస్తాను అని అంటే ముందు పిన్ని గారిని రూమ్లోకి తీసుకువెళ్దాం సాయం పట్టండి అని సుశీల గారిని తీసుకుని ఆవిడ రూమ్లోకి తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి డాక్టర్కి ఫోన్ చేసింది మేఘన. పిన్ని గారు అసలు ఎలా ఎలా పడ్డారు అని అడిగినా చెప్పే పరిస్థితుల్లో సుశీల గారు లేకపోవటంతో సరే తర్వాత తెలుసుకోవచ్చు అని సైలెంట్గా ఉంది. కానీ ఆవిడ కాళ్ళు కొంచెం మెరుస్తున్నట్టు కనిపించటంతో ఏంటి అని చూసిన వసుధారకి అనుమానం వచ్చి సుశీల గారి కాళ్ళ మీద చేతులు పెట్టి చూసేసరికి ఆవిడ కాళ్ళు బెనికి ఉండటంతో అమ్మ అని అరిచారు. దెబ్బకి సుశీల గారు గట్టిగా అరిచారు. ఆ మాత్రం కూడా ట ఆ మాత్రం టచ్ కూడా భరించలేక. అది చూసి మేఘన సీరియస్ అయ్యి, ఏం చేస్తున్నావు వసుధార, నువ్వు అమ్మని ఇంకా ఇంకా బాధ పెడుతున్నావా అని అరిస్తే వసుధార అయోమయంగా తన చేతికి అంటిన ఆయిల్ చూపిస్తూ, ఇదేంటి ఇదేదో ఆయిల్లా ఉంది, పిన్నిగారు మీరు ఆయిల్ మీద కాలు వేసి జారిపడ్డారా అని అడగగానే మేఘన షాక్ అయ్యి గుటకలు మింగుతూ తన కంగారు కనిపించకుండా ఆశ్చర్యంగా మొహం పెడితే మిగిలిన వాళ్ళు కూడా అలానే పెట్టారు. వాళ్ళ చూపుల్లోనే ఎవరికి ఏది తెలియదని అర్థం చేసుకున్న వసుధార నేను చూసి వస్తాను అని బయటికి వెళ్తే మేఘన కంగారుగా, అమ్మో ఇప్పుడు దీనికి జరిగింది తెలిస్తే ఇంకేమైనా ఉందా, ఇంకా ఇంకా చంపేస్తుంది మమ్మల్ని అని అనుకుంటూ ఏం చెయ్యాలో అర్థం కాక గోర్లు కొరికేసుకుంటూ ఉంటే ఇంతలో డాక్టర్ రావటంతో డాక్టర్ని తీసుకుని లోపలికి వచ్చిన వసుధార దగ్గరుండి సుశీల గారిని చూపించి కాలు బెరికిందని, కొంచెం నడుముకి ప గట్టి దెబ్బ తగిలిందని, వారం రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని చెప్పి చిన్న ఇంజెక్షన్ నొప్పి తగ్గటానికి చేసి వెళ్ళిపోయాక వసుధార అయోమయంగా ఏదో జరిగిందనిపిస్తుంది, కానీ ఏం జరుగు జరుగుంటుంది అని అనుకుంది. అప్పటికే సుశీల గారు నొప్పికి చేసిన ఇంజెక్షన్కి ట్యాబ్లెట్కి మత్తుగా నిద్రపోగానే అందరూ బయటికి వచ్చేసి, అక్కడికి నూనె ఎలా వచ్చింది వసుధార, నువ్వేమైనా పోసావా అని అడిగారు ప్రమీల గారు. అవును, వసుధారే పోసి ఉంటుంది, ఎందుకంటే తనే కదా అమ్మని పిలిచి మరి పని అప్పజెప్పింది, కాబట్టి తను కావాలని మా అమ్మని గాయపరచాలని అనుకుంది. ఎందుకు వసుధార ఇదంతా చేశావు, మా మీద ఇంత కక్ష ఏంటి అని ఏడుస్తూ మేఘన అడుగుతుంటే అప్పుడే ఇంటికి వచ్చారు మగవాళ్ళందరూ. Thank you for listening and please like, share, comment and subscribe.